నా పేరు గణేష్ గోణం. మీ అందరికీ తెలుసు, ఈరోజు నేను వర్ణం అనే కవితా సంపుటిని ఆవిష్కరించడం జరిగింది మీ అందరి సమక్షంలో, మీ అందరి ఆశీస్సులతో. వర్ణం కవితా సంపుటిలో నేను మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సైనికుల మీద రాసిన ఒక కవితని ఈరోజు మీ అందరికీ చదివి వినిపించాలనుకుంటున్నాను. సైనికుడా నీకు సలాం. ఇది నా కవిత శీర్షిక. నిర్భీతికి ప్రతిరూపాలు వారు, నిస్వార్థ నిరుపమాన త్యాగానికి ప్రతీకలు వారు. రేయింబవళ్ళు కష్టాలకు వెరవక, సమస్యలకు బెదరక, సవాళ్లకు వెనుదీయక, మృత్యువుకు భయపడక, తుపాకీ గుండెకు గుండెలో ఎదురొడ్డే వీరులు సాయుధులైన సైనికులు. దేశక్షేమమే ధ్యేయంగా కఠోర పరిస్థితులను తట్టుకుని సరిహద్దులను కాపాడే రక్షకులు వారు. మాతృభూమిని పరిరక్షించి ప్రజాశ్రేయస్సుకు పాటుపడే యోధులు వారు. విద్రోహ శక్తుల అదుపుకై విరామం ఎరుగక పరిశ్రమిస్తారు వారు. శత్రువులకు ధీటైన సమాధానమిస్తూ వేదనతో ఉద్రిక్తమయ్యే ప్రజలను సంయమనంతో శాంతింపజేస్తారు వారు. సాయుధ శక్తులతో సమరం సాగించాల్సిన తరుణంలో మరో ఆలోచన లేకుండా అభిప్రాయంగా త్యాగం చేస్తారు వారు. బృహత్తర బాధ్యతలో ప్రాణాలను త్యజిస్తూ వారి కుటుంబాలకు కన్నీరు మిగులుస్తూ విద్యుత్ ధర్మ నిర్వహణలో అమరులై దేశానికి గర్వకారణంగా నిలుస్తున్నారు వారు. ఎందరో సహచరులను భావితరాలకు స్ఫూర్తిదాయకంగా మెరుస్తున్నారు వారు. మంచు కొండల్లో, కారడవుల్లో, ఎడారి దారుల్లో, ప్రమాదకర లోయల్లో ముందు చూపగా ప్రాణాలిచ్చిన శిరసా వందనం. నిరుపమాన శౌర్య ప్రతాపాలతో మన కోసం రుధిర తర్పణ వీర సైనికుల సలాం. ధన్యవాదాలండి. నా కవిత విన్నందుకు.